Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Veenavanka మండలం గ్రామం వీణవంకలో ఇటీవల హన్సిక ఆ భగవంతుని అటువంటి ఈడుగాని ఈడుల్లో ఈడువాసిపోయింది. కాబట్టి తన జ్ఞాపకాలతో తన జ్ఞాపకార్థంగా పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం లక్కారం గ్రామం నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందానికి మా యొక్క బృందం సభ్యులు తిరుపతన్న, కుమారన్న, కోండ్ర కుమరయ్య గౌడు, సది మరి ఆ హన్సిక జ్ఞాపకార్థాలతో మాకు ఐదుగురికి ఐదు గడియారాలు తీసుకొచ్చిండ్రు. వాళ్ళ తండ్రి గారైన సంపతు, వాళ్ళమ్మ రాధ, వాళ్ళ తోడబుట్టిన అక్క అశ్విత, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు వాళ్ళందరి జ్ఞాపకాలతో మరి ఆ హన్సిక జ్ఞాపకార్థాలతో మాకు ఈ గడియారాలు ఇచ్చిండ్రు.
ఫోన్ స్విచ్ ఆఫ్ సరే ఏమో.
కాబట్టి అన్న మీరు ఎక్కడ కథ చెప్పినా కూడా ఈ గడియారాలు పెట్టుకొని కథ చెప్పేటప్పుడు మా బిడ్డ మీకు జ్ఞాపకం రావాలని వాళ్ళు మాకు ఈ సన్మానం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి మరి ఈ యొక్క నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఓకే. కేతిరి హన్సిక
ఆ
ఈడుగాని ఈడుల్లో ఈడువాసిపోయింది, జోడుగాని జోడుల్లో జోడువాసిపోయింది.
ఆ ఆ
కన్న తండ్రి సంపతి, తల్లి రాధవ్వ, అక్క అశ్విత.
ఆ ఆ ఆ
ఆ సిట్టి కొంచెం ఇటు జరుగు.
మా యొక్క బిడ్డ మాకు దూరం అయింది అన్నా.
ఆ
నేను యూట్యూబ్లో రోజు నీ కథలు చూస్తూ యూట్యూబ్లో నీ కథలు చూస్తా
ఆ
బేగేది మంచిగా
అన్నా,
ఆ
మాకు.
తప్పకుండా నువ్వు మా బిడ్డ ఆత్మశాంతి కొరకు మా ఊరికి రావాలి, నా బిడ్డకు ఆత్మశాంతి కలగాలి సతీష్ అన్న, నువ్వు వచ్చి కథ చెప్పాలని సంపతన్న కోరడం జరిగింది.
ఆ ఆ ఆ ఆ
అంతేకాకుండా అన్న మీరు ఎక్కడికి పోయినా కూడా మీ చేతికి గడియారాలు ఉండాలని నేను యూట్యూబ్లలో చూసిన అందరు మీకు కూడా పెడతాను.
ఆ ఆ
నా బిడ్డ జ్ఞాపకార్థంగా నేను నా బిడ్డ జ్ఞాపకార్థంగా మీరు ఎక్కడ కథ చెప్పినా కూడా నా బిడ్డను యాద్ చేసుకోండి అన్న.
ఆ ఆ ఆ
ఆ యూట్యూబ్లో అటువంటి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆ చేతికి మీ ఐదుగురికి ఐదు గడియారాలు తీసుకొచ్చిన అని ఫోన్ చేయడం జరిగింది.
ఆ ఆ
ఐదు గడియారాలు తీసుకొని వచ్చిండ్రు.
ఆ
మేము ఎక్కడ రామనామ స్మరణ చేసినా మరి ఆ అటువంటి ఆ యొక్క హన్సిక జ్ఞాపకార్థంగా మరి ఐదు గడియారాలు మాకు సమర్పిస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
వాళ్ళ తండ్రి సంపతు, కన్న తల్లి రాధ, మరి అక్క అశ్విత, మరి ఆత్మగల్ల అన్నలు మరి దుగ్యాల దేవేందరు, దుగ్యాల కుమారు, కేతిరి అరుణ్ కుమారు, కేతిరి చరణ్ కుమారు, మరి దుగ్యాల అభిలాషు, మరి అక్కగల్ల కేతిరి అశ్విత, మరి చెల్లెలు దుగ్యాల రిషిత, కేతిరి వైష్ణవి, మరి కేతిరి వర్ష, మరి తమ్ముడు కేతిరి మన యశ్వంత్, మరి బామ్మరిది అంగిడి రియాన్స్, మరి మరదలు అంగిడి ఆద్యశ్రీ, అదే విధంగా అన్నలు మరి ఫోటో గిఫ్ట్, మరి అన్నలు కేతిరి శ్రీకాంత్, మహేష్, రాజ్ కుమార్ వీళ్ళందరూ కలిసి మరి ఆ అశ్వికకు ఆత్మశాంతి కొరకు గడియారాలు సమర్పిస్తున్నారు. నువ్వు ఎక్కడున్నా కానీ ఏ లోకాన ఉన్నా కానీ అటువంటి ఆ యొక్క హన్సిక నీ ఆత్మకు శాంతి కలగాలి. వారికి వారి కుటుంబ సభ్యులకు శివ శివ దీవన కలిగి శివ దీవన కలిగి మహదీవన కలిగి మల్ల దీవన కలిగి ఒగ్గుల దీవన్లు వర్ధిల్లు భక్తుల దీవన్లు భాగ్యాలు కోరి కళాకారుల దీవన కలకాలం ఉండాలి. ఓ రామ రామ, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే బిడ్డ? నా బిడ్డ హన్సిక నువ్వు ఏతో వనస్తావో ఓ బిడ్డ. నా బిడ్డ హన్సిక కన్నోళ్ళ ముందడ కడుపులో పుట్టినోళ్ళు దూరం అయితే కన్నోళ్లకు కాట్ల పడరాక దుఃఖం అంటారే బిడ్డు. నా బిడ్డ హన్సిక బతకాల రాని నేను తిరగరాని దావకాళ్ళు తిరిగిందే బిడ్డు. నా బిడ్డ కొరకు ఎన్ని లక్షలైనా నేను పెట్టుకుంటాననుకున్నా గాని ఆ పాపము దేవుడు నిన్ను బతికియలేదే బిడ్డ హన్సిక.
చుక్కలన్న చుక్కలలో ఒక్క పాట పాడాలి.
ఓ నాయనా సంపది నేను వెళ్ళిపోతాన్నా, ఓ అవ్వరాదవ్వో, ఓ చెల్లె, ఓ అక్క అశ్వితవ్వ నేను వెళ్ళిపోతాన్నా, తోడబుట్టిన తోడు తోడు వాసిపోతన్ననే చెల్లెలా. చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లా ఏ చుక్కమైనవే ఓ బిడ్డ హన్సిక, మల్లెన్నాడత్తావో నా బిడ్డ హన్సిక.
ఆగు, అటు వీడియో
గుల్లలాంటి గుల్లల్లా కోటి వేల గుల్లల్లా ఏ గుడిలో ఏ గుడిలో ఉన్నావే ఓ బిడ్డ హన్సిక, ఏ దేవతమైనావే నా బిడ్డ
గుల్లాంటి గుళ్ళల్లో కోటివేల గుళ్ళల్లో ఏ గుడిలో నున్నావే నా బిడ్డ నరసీత, ఏ దేవత అయినావే నా బిడ్డ నరసీత.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా ఓ నానా సంపదయ్యా నా బాకీ తీరిందే ఓ అవ్వా వారవ్వా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా ఓ నానా సంపదయ్య, నా తొవ్వ చూడకే నా తల్లి రాదవ్వా.
వాడకు పోలేదు ఎండ నేను మర్రి నాను తిరుపతికి పోలేదు తిరిగి మళ్ళా నిలులానే ఓ నానా సంపదయ్యా నేనెళ్ళి పోతున్నా నా తల్లి రాదవ్వా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా ఓ నానా సంపదన్న, నా తొవ్వ చూడకే నా తల్లి రాదవ్వా.
నా అక్క అశ్మిత నేనెళ్ళి పోతున్నా తోడబుట్టిన తోడు అక్క తోడవాసి పోతున్నా ఓ అక్క అశ్మితవ్వ నా బాకీ తీరిందే నా అక్క అశ్మితవ్వ.
పోతున్నా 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 నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా కాశివ, నా తొవ్వ చూడకే నా కాశివ.
నా బిడ్డ అరసిగా నువ్వు పుట్టిన నాడు సంబూరా పడ్డ బిడ్డ సంతోష పడ్డ బిడ్డ. రేపు తెల్లవారితే ఎవరింటికి వాళ్ళు పోతారే బిడ్డో, మన ఇల్లు చిన్న పోతుంది, మన వాడ చిన్న పోతుంది, మళ్ళా ఏడాది రాక ఇక నా పేరు తీయరు నన్నది అయ్యరు. ఓ అక్క అశ్మితవా నా బిడ్డ లేదా అని బాబు ఏడుతాడు, అమ్మ ఏడితే లేదా అని ఎప్పురా అని చెప్పవే బిడ్డ.
నీ అడ్డవారి పిచ్చిగా
అవి యూట్యూబ్ లో వచ్చేవాడు మారేడు సంపద.
లల్ల నేరల్లు వల్ల నేరల్లు వల్ల నేరల్లా లల్ల నేరల్లు వల్ల నేరల్లు వల్ల నేరల్లా. ఏదేది అలసిక ఎంతగానో రాదు అల్లల్లా నేరల్లా. పోయింది అలసిక పొన్నడి బంతోలే అల్లల్లా నేరల్లా. దేశంలో అలసిక దేవతాయి పుట్టు అల్లల్లా నేరల్లా. రాజ్యంలో అలసిక రారాయి పుట్టు అల్లల్లా నేరల్లా. ఆత్మగల్ల బలగానికి అటువంటి ఆ కలల్ల నీడల్ల కనబడిపోవాలి. ఇప్పుడు ఆమె జ్ఞాపకార్థంగా పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం లక్కారం గ్రామం నర్ర సతీష్ కళా బృందము. నా పేరు సతీష్ యాదవ్, అన్న పేరు తిరుపతన్న, కుక్కల కుమార్ యాదవ్, కోండ్ర కుమరయ్య గౌడు, దయాల సది కుర్మ. మా అందరికీ మరి ఐదుగురికి ఒక గడియారాలు తీసుకొచ్చింది.